హిందూ దేవాలయాల్లో సుప్రసిద్ధమైన దేవాలయం శ్రీశైల దేవస్థానం. శ్రీశైల దేవస్థానానికి సంబంధించి వేద పండితులు vital sarma గారు మనతో ఉన్నారు. vital sarma గారు నమస్కారం అండి.
జై గురుదేవ్.
శ్రీశైల దేవస్థానం కానీ శ్రీశైల మల్లికార్జునుడు, భ్రమరాంబికాదేవి చుట్టుపక్కల ఉన్న దేవాలయాలు అనేక విశిష్టతలు కలిగి ఉన్నాయని చెప్పి హిందూ పురాణాలు చెప్తున్నాయి. ఎలాంటి విశిష్టతలు ఉన్నాయి, ఎట్లాంటి ప్రత్యేకతలు ఉన్నాయి, శ్రీశైల పరమశివుడిని దర్శించుకుంటే ఎట్లాంటి భక్తులకి ఎలాంటి లాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి?
ఓం నమ శివాయ. వేద శివ శివో వేదో వేదాధ్యాయీ సదాశివ తస్మాత్ సర్వప్రయత్నేన వేదమేవ సదా పఠేత్. మనిషి యొక్క శరీరంలో నాభి ఏ విధంగా మధ్యస్థానమో అదేవిధంగా ఈ ప్రపంచానంతటికీ కూడా శ్రీశైలము నాభిస్థానము. ఇలలో వెలిసినటువంటి కైలాసమే శ్రీశైలము. శ్రీశైలం గురించి అందరికీ చాలా ఎక్కువగానే తెలుసు. చాలా ముఖ్యంగా ప్రాగ్ద్వారం, దక్షిణ, పశ్చిమ, ఉత్తర ద్వారాలు అన్నిటి గురించి కూడా సాధకులైన ప్రతి వారికి తెలుసున్న విషయమే. అలాగే అక్కడ ఉన్నటువంటి వటవృక్షాల గురించి, అలాగే అక్కడ సాధన చేసుకునే ఉత్తముల గురించి గాను, అక్కడ సేవ చేసేటటువంటి ఉత్తముల గురించి గాను మనందరికంటే కూడా ఎక్కువగానే ప్రపంచానికి తెలుసు, భక్తులకి ప్రజలందరికీ కూడా ఎక్కువగానే తెలుసు. అయితే ముఖ్యంగా పుస్తకాలలో కూడా లిఖించలేనటువంటి చాలా అతీతమైనటువంటి విషయాలు, మనకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. ప్రధానంగా ఈ యొక్క శ్రీశైల క్షేత్రాన్ని నేను నా పదమూడో ఏట నుంచి నేను నిత్యము దర్శనం చేసుకోవడానికి వస్తూనే ఉన్నాను. అలాగే అక్కడికి నా యొక్క అనుభూతులు ఏం చెప్తున్నాయంటే, ముందు ముఖ్యంగా అక్కడికి వెళ్ళిన ప్రతిసారి నా యొక్క జీవితంలో నేను జ్యోతిష్కుడిని, జ్యోతిషం నేర్చుకున్నాను. నేను జరగవలసిన దానికి అంటే ఏదైతే నాకు అపకారం ఉందో, కీడుందో, ఇబ్బంది ఉందో వాటన్నిటినీ జయించడం కోసంగాను నేను ఎక్కువగా శివారాధన చేసుకునేవాడిని. వెళ్ళి అక్కడికి వెళ్ళిన ప్రతిసారి కూడా అక్కడ జరగవలసిన దానికంటే ఆ దురదృష్టం అన్నీ కూడా పోయి మా మా మాయమైపోయి నాకు అదృష్టంగా, చాలా శుభంగా, ఎంతో విశేషంగా నాకు శుభాలుగా వస్తూ వచ్చాయి. ఆ క్షేత్రంలో నేను నా గతించిన పెద్దలు ఒక మారు రూపంలో నాకు అక్కడ కనిపించటం, నీకు ఇది శుభం జరుగుతుందని చెప్పి చెప్పడం, అలాంటి సన్నివేశాలు ఎన్నో నాకు ఒక మిరాకిల్స్గా నాకు కనిపించాయి. అలాగే అక్కడ పరమేశ్వరుడు కొలువై ఉన్నారు, అందులో ఏమీ సందేహం లేదు. వేదము అంటే శివుడు, శివుడు అంటే వేదము. వేదాధ్యయనం చేసేటటువంటి పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సాక్షాత్తు శివులే, శివుళ్ళే. అలాగే ఈ ప్రపంచమంతా కూడా అనేక క్రిమి కీటకం దగ్గర నుంచి మహాప్రాణి వరకు సర్వం వేదమహత్యంగానే అనిపిస్తుంది. మనం ఎన్నో క్షేత్రాలకు వెళ్తాం, ఎన్నో దర్శనీయ స్థలాలు చూస్తాం. ఎన్ని చూసినా ఏం చేసినా కానీ మనకి ఏదైనా ఒక మహత్తరమైన ప్రదేశం చూసాము అంటే అక్కడికి మనకి ఇంకా ఇంకొక ఇంకొకటి చూడాలని లేదా ఇంకొక చోటకి వెళ్ళాలని అనిపిస్తుంది. కానీ శ్రీశైలం మనం వచ్చి చూస్తే మనకి ఇంకా అక్కడే ఉండాలనిపిస్తుంది, అన్నీ చూసినట్టుగా అనిపిస్తుంది. అదే srisaila mahatyam. అంత
అంటే మీరన్నట్లు చాలామంది సాధకులు అక్కడ అడవుల్లో తిరుగుతూ ఉంటారు. సుమారు ఒక వందల కిలోమీటర్ల దూరం పరిధిలో ఉన్న నల్లమల్ల ఫారెస్ట్లో అంత చాలా దట్టమైన అరణ్య ప్రాంతంలో చాలామంది సాధన చేస్తూ కనిపిస్తూ ఉంటారు, శివారాధన చేస్తూ ఉంటారు.
అవునండి,
ఆ చుట్టుపక్కల కూడా అనేక దేవాలయాలు కూడా మనకి చాలా ప్రాశస్త్యం ఉన్న ఉన్న దేవాలయాలు ఉన్నాయి.
ఉన్నాయండి
వాటి విశిష్టతలు ఎట్లాంటివి, వాటిని దర్శించుకోవడం వల్ల ఎలాంటి మనకి మంచి జరిగే అవకాశం ఉంది?
అక్కడ. ఇది మన భారతదేశం చాలా విశిష్టమైంది. అందులోనూ శ్రీశైల మహాక్షేత్రం దగ్గర ఉన్నటువంటి పుణ్యభూమి ఏదైతే ఉందో అక్కడ ఉన్న రాయి కూడా మనం శివస్వరూపంగా భావిస్తాం. అక్కడ ఉన్న రాయి, చెట్టు, చేమ ప్రతిదీ కూడా ఒక భగవంతుడిగా మనం అనుకుంటాం. ఎందుకు అంటే అక్కడ ఉన్నవి కూడా ఒక భిన్న రూపాన్ని కలిగి ఉంటాయి ముఖ్యంగా. అలాగే అవి ఎంతో సాధన చేస్తూ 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 అలా తపస్సులో లీనమైపోయి అవి ఒక శిలలుగా అయిపోయాయేమో అన్న భావన మనకి వస్తుంది ముఖ్యంగా. అలాగే అక్కడున్న చెట్లు, వాటి తాలూకు కదలికలు, ఇవన్నీ కూడా ఈ పురాణ పరంపర ఈ విషయాలు తర్వాత ముఖ్యంగా మనకి ఆ ఆస్పెక్ట్ ఈ ఈవెంట్ అనేది మనకి అలా గోచరిస్తుంది. అలాగే అక్కడ ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. అటకేశ్వరం ఉంది, అలాగే ఇష్టకామేశ్వరి అమ్మవారి దేవస్థానం ఉంది. ఆ ఇష్టకామేశ్వరి అమ్మవారి దేవస్థానానికి వెళ్తూ ఉంటే మనం గర్భంలో ఈ విధంగానే ఇంత ఇబ్బంది పడ్డామా అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ మనం శుభంగా తల్లి ఒడిలోకి వెళ్ళినట్టుగా వెళ్తాం. వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని మళ్ళీ చాలా సులభంగా తిరిగి వస్తాం. అసలు ఆ ఒక్కటే చాలా నిదర్శనం, అది గర్భస్థానము అనడానికి ముఖ్యంగా ఆ ఇష్టకా ఇష్టకామేశ్వరి అమ్మవారి యొక్క క్షేత్రమే ఆ యొక్క దర్శనీయ విధానమే మనకి తెలిసి వస్తుంది ముఖ్యంగా. అలాగే అంతా ఘేకారణ్యం అండి, చాలా ఘోరమైన అరణ్యం. ఆ అరణ్యంలో అసలు మనకి ఇంతింత పెద్ద పెద్ద పులులు ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పి చెప్తారు. ఏ రోజున ఎవరికి కూడా, ఏ భక్తుడికి కూడా ఏ విపత్తు, ఏ ఇబ్బంది రాదు. అక్కడ ఎవ్వరికి ఏ విధమైన అకస్మాత్తు గండాలు కూడా రావు. అక్కడ ఎంతటి జలపాతాలు, ఎంతటి విధానము. జలం ఎక్కడుంటుంది? పరమేశ్వరుడి యొక్క శిరస్సు మీద. అమ్మవారు ఎక్కడుంటారు? ఆ అమ్మవారు శివుని యొక్క వెనక భాగంలో ఉంటారు. ఈశ్వరుడు, అమ్మవారు తల్లిదండ్రుల యొక్క కలయికతోటే కదా మన యొక్క జన్మ అభివృద్ధి అయ్యి వచ్చేది. ఆ యొక్క మహత్యం శక్తిపీఠంగాను జ్యోతిర్లింగంగాను మనం అక్కడ తెలుసుకోవచ్చు. ఎన్నో గొప్ప విషయాలు మహామహానుభావులు అందరూ ఎందరో ఋషీశ్వరులు మనకి చరిత్ర గాథలుగా స్వామివారి యొక్క మహత్యాన్ని మనకి వినిపించారు. ఆ మహత్యాలు అందరికీ తెలుసున్నవే. ఆ క్షేత్రాన్ని తప్పకుండా దర్శించాలి.
అంటే అష్టాదశ పీఠాల్లో అమ్మవారి భ్రమరాంబిక దేవి ఒక కొలువే ఉంది అక్కడ. అదేవిధంగా మన మల్లికార్జున స్వామి ద్వాదశ లింగాల్లో ఒక ప్రముఖమైన స్థానం. ఎట్లాంటి ప్రాముఖ్యత ఉందండి ఈ రెండింటికి కూడా?
మల్లినాథం భజే. స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చే మీరు పదకొండు రుద్రాలును లేకపోతే నూట ఇరవై ఒక్క రుద్రాలు, శతచండీ యాగాలు అవేం చేయక్కర్లా. వరుసనే మూడు రోజులు మీరు ఏదన్నా పని అనుకుని బ్రాహ్మీ ముహూర్తంలో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని రండి. వెంటనే మనకి ఆ కార్యం ఏదైతే ఉందో సత్కార్యం, అది వెంటనే నెరవేరుతుంది. ఒక ఏడేళ్ల క్రితం నేను స్వామివారి దగ్గర సేవ చేసే భాగ్యం వస్తే చాలు, ఒక్కరోజైనా కానీ నా జీవితం మొత్తం మీద ఒక్కరోజైనా కానీ స్వామివారికి చక్కగా అభిషేకం చేసి స్వామివారికి నివేదన చేసి ఒక్కరోజైనా నాకు ఆ భాగ్యం కల్పించి స్వామి అని చెప్పి అనుకున్నాను మనసులో. నేను నిరంతరం వెళ్తూనే ఉన్నాను, ఎప్పుడూ శ్రీశైలం వెళ్తూనే ఉంటాను. వీలున్నంత వరకు ఎన్నిసార్లు అయినా కానీ శ్రీశైలం వెళ్ళి వస్తూనే ఉంటాను. వెళ్ళి వచ్చినప్పటి నుంచి నాకు ఏ విపత్తు, చిన్న ఇబ్బంది ఏదీ ఉండదు. అంతటి మహత్యాలు నేను చూశాను. నేను ఏదైతే కోరుకున్నానో అది నాకు సంప్రాప్తించింది ఆ యొక్క పరమేశ్వరుడు యొక్క దీనివల్ల.
ఇందాక చెప్పారు అంటే ఎవరికీ తెలియని, ఎవరు రాయని విషయాలు కూడా చాలా అనేకం ఉన్నాయని. ఎలాంటి విషయాలు ఉన్నాయి శ్రీశైలం గురించి ఇంకా జనానికి తెలియని విషయాలు ఏంటి?
మన యొక్క భారతదేశం అంతా కూడా వేదోక్తమైనది. వేదంలో ఏదైతే ఉందో అదే ఈ ప్రపంచం అంతా ఉంది. హెవెన్ టు ఎర్త్, ఆ ఆకాశానికి ఈ భూమికి ఉన్న ఇంటర్లింకే వేదము. ఇక్కడ పుట్టిన ప్రతి జీవరాశి, ప్రతి జీవకోటి, ప్రతి చెట్టు చేమ, దాని తాలూకు కదలికలు అంతా ఏదైతే ఉందో అదే వేద సారాంశం. ముఖ్యంగా అది మనకి అర్థం కావడం కోసమే మనందరం ధ్యానమో తపస్సో సాధనో ఏదో ఒకటి ఏదో విధంగా చేస్తూ ఉంటాము.
శ్రీశైలం క్షేత్రంలో రాత్రి సమయంలో వెళ్ళినప్పుడు తారలన్నీ కూడా ఆ అడవుల్లో మిణుకు మిణుకుంటూ ఆకాశంలో కనిపిస్తూ ఉంటాయి.
అవునండి,
ముక్కోటి దేవతలు కూడా ఆ క్షేత్రం చుట్టూ పరి చుట్టూ తిరుగుతూ ఉంటారనేది కూడా ఒక ప్రత్యేక.
అవునండి.
అట్లాంటి విశిష్టతలు ఇంకా ఏమేమి ఉన్నాయండి? ఈ పాలధార పంచదారకు ఉన్న ప్రాముఖ్యత ఏంటి? అలాగే సాక్షి గణపతిని వెళ్ళేటప్పుడు దర్శించుకుంటారు, దాని ఇంపార్టెన్స్ ఏంటి?
గణపతుల వారే ఈ స్వామి శ్రీశైలం దర్శనం చేసుకున్నారు అని చెప్పే సంకేతం మనకి గణపతుల వారే సాక్ష్యం చెప్పారు అంటే మనకి ఇంకా మన జీవితానికి ఇంకా అంతకుమించి ఎక్కువేది అవసరం లేదు. ఆయన అనుగ్రహించారు అంటే సర్వదేవతలు అనుగ్రహించినట్టే లెక్క ముఖ్యంగా. అదేవిధంగా పాలధార అనే పాలము అంటే నుదురు, మన యొక్క నుదుటి యొక్క వ్రాత మారుతుంది అనడానికి నిదర్శనం ఆ యొక్క ధారని మనం కొద్దిగా తీర్థంగా సేవిస్తే చాలు అన్న విశేషత అక్కడ ఉంది. పంచధార, పంచమి పంచభూతేషి పంచ సంఖ్యోపచారిణి. పంచమి అనేది తిథి, పంచభూతాలు అనేవి మనల్ని అంటిపెట్టుకుని ఉండేవి ఎప్పుడు కూడా, భూమి, అగ్ని, తేజస్సు, వాయువు అన్నీ కూడా. పంచ సంఖ్య ఐదవ నెంబరు, ఐదవ సంఖ్య, ఇవన్నీ కూడా అమ్మవారికి ప్రతీకలు ముఖ్యంగా. ఈ పంచధారలు అక్కడి నుంచి ఉద్భవించటం, పంచశిరసులు పరమేశ్వరుడివి. అలాగా ఇదంతా కూడా శివ సంకేతం. ఎక్కడ చూసినా శివుడే, ఎక్కడ ఎక్కడికక్కడ అండంలో బ్రహ్మాండం, బ్రహ్మాండంలో అనంతం, అనంతంలో మళ్ళీ పరమేశ్వరుడు అన్నట్టుగా ఇదంతా కూడా ఈ రౌండింగ్లో మొత్తం ఎటు చూసి ఎటు చూసినా east pole north pole, east pole south pole, south pole north pole అన్నట్టుగా ఎక్కడికక్కడ మనకి ఆ పరమేశ్వరుడే అనంతమై కనిపించే ఈ క్షేత్రం శ్రీశైలం.
శ్రీశైల శిఖర దర్శనానికి ఉన్న ప్రత్యేకత ఏంటండి? శ్రీశైల శిఖర దర్శనం చేసుకోవడం వల్ల ఎలాంటి పుణ్యం లభించే అవకాశం?
ముందు అక్కడికి వెళ్ళారు అంటే ప్రధానంగా ఆయన యొక్క మహత్యం ఉంది, ఆయన యొక్క అనుగ్రహం ఉంది పరిపూర్ణంగా, కాబట్టే వాళ్ళు అక్కడికి వెళ్ళగలిగారు. అక్కడ దాకా వెళ్ళినా కూడా కనీసం ఆ శిఖరం చూద్దాం అని మెట్లుంటే చూసారా, ఆ మెట్ల దాకా వెళ్దాం అనుకుని అనిపించకపోవచ్చు అప్పటిదాకా వచ్చి. అలాంటిది ఆయన్ని చూసేలా చూడాలి అని చెప్పే తపన ఏదైతే ఉందో, ఆ శక్తి ఏదైతే ఉందో, అక్కడ బైనోక్లాక్ పెట్టేవాళ్ళు కూడా ఈ రోజుల్లో లేకపోవచ్చు. ఈ టైంలో కరెక్ట్గా వీడు వెళ్ళే టైంకి అదృష్టం లేకపోతే, అదృష్టం అనేది ఉందనుకోండి, అతను చూద్దాం అనుకునేసరికల్లా కరెక్ట్గా బైనోక్లాక్ అయినా ఉండొచ్చు, ఈయనకి నాలుగు నాలుగు గోపురాలు కూడా దర్శనం అవ్వచ్చు, ఆ శిఖర దర్శనం అవ్వచ్చు, ఏ ఇబ్బంది ఉండదు.
అద్భుతం, అపురూపం, అనిర్వచనీయం శ్రీశైల దర్శనం, సందేహమే లేదు. ఒక మూడు రోజులు కంటిన్యూషన్ బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా వెళ్ళి ఒక చెంబు నీళ్లు పరమేశ్వర హరహర శివ మహాదేవ ఈశ్వర అంటూ చెంబు నీళ్లు పోయండి, వెళ్ళి దర్శనం చేసుకోండి స్వామివారిని. అప్పటి నుంచి మీ భవిష్యత్తు మీరు డైరీలో రాసుకోండి. డెఫినెట్గా అంతకు ముందు భవిష్యత్తు వేరు, శ్రీశైలం వెళ్ళిన తర్వాత భవిష్యత్తు వేరు. అంతటి నిదర్శనం చూపించేదే శ్రీశైల క్షేత్రం.
ధన్యవాదాలు గురువుగారు. ఇవి గురువుగారు vital sarma గారు చెప్పిన విశేషాలు. srisailam vaibhavam గురించి మరిన్ని విశేషాలు మరోసారి ఆయన నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.